ఊహ తెలియని వయస్సు నుండి రాజకీయాలను చూస్తూ పెరిగారు. కానీ ఆయనకు రాజకీయాలంటే అసలు పడవు. అయితే తలవని తలంపుగా రాజకీయాలలో ప్రజాసేవ చేయవచ్చని విషయాన్ని గుర్తించి వైద్య వృత్తి ద్వారా సేవా గుణాన్ని అలవరుచుకున్నారు. గ్రామీణ ప్రాంతానికి వైద్యాన్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో వైద్య వృత్తి ద్వారా తన సేవలు అందించడం ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతంలో వెనుకబాటుతనాన్ని చూసి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి వైద్య కష్టాలను దగ్గరగా చూస్తూ చలించిపోయారు. మనస్సులో మన ప్రాంత విద్యార్థులకు, తమ ప్రజలకు వైద్య విద్య సేవల లక్ష్యంగా పింక్ హార్ట్ ఫౌండేషన్ స్థాపించి రాజోలు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. ఆయనే డాక్టర్ రాపాక రమేష్ బాబు గారు. ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం సముద్ర తీర ప్రాంతమైన చింతలమోరి అనే మారుమూల గ్రామంలో ఒక పేద కుటుంబంలో పుట్టి డాక్టర్ విద్యను అభ్యసించి ప్రజల మన్ననలు పొందారు. డాక్టర్ రమేష్ బాబు గారికి సహధర్మచారిణిగా మోరి గ్రామానికి చెందిన ప్రముఖ పిల్లల వైద్య నిపుణురాలు డాక్టర్ ఓగిరి అలేఖ్య గారితో వివాహం జరిగింది. పింక్ హార్ట్స్ ఫౌండేషన్ ద్వారా రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా విలయతాండంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మరణించిన శవాలను ఎవరూ ముట్టుకునేవారు కాదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి మేము ఉన్నాము అంటూ ఏమైనా పర్వాలేదనేటువంటి భావంతో పింక్ హార్ట్ ఫౌండేషన్ ద్వారా పదిహేను మంది సభ్యులతో కలిసి నూట పది మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించారు. డాక్టర్ రమేష్ బాబు గారు బృందం ఈ సేవకు ఆత్మ సంతృప్తి పొందారు. ఒక డాక్టర్ గా కాకుండా రాజకీయ నాయకుడిగా ఉంటే మరిన్ని సేవలు చేయవచ్చనేటువంటి భావించి చింతలమోరి గ్రామ సర్పంచ్గా రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై రెండులో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, భావాలను అభిమానించి జనసేన పార్టీలో సామాన్య కార్యకర్తగా జాయిన్ అయ్యారు. ఆ తరువాత జనసేన పార్టీ వైద్య సేవా విభాగంలో డాక్టర్ గా సభ్యత్వం పొంది అనేక ప్రాంతాల్లో కార్యకర్తలకు వైద్య సేవలు అందించారు. జనసేన పార్టీ తరపున నిస్వార్థమైన సేవాభావం కలిగినటువంటి డాక్టర్ రమేష్ బాబు గారు పేరుని పరిగణలోనికి తీసుకున్నారు. ఆ పార్టీకి డాక్టర్ రమేష్ బాబు గారు పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్లారు. టీ విత్ డాక్టర్ బాబు అనే ప్రోగ్రాం ద్వారా పార్టీ సింబల్ ని ప్రజలకు మరింత దగ్గర చేశారు. ఆ తరువాత రాజకీయ పరిణామాల కారణంగా razole నియోజకవర్గ అభ్యర్థి సీటు రాకపోయినప్పటికీ పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండి ఎటువంటి స్వార్థం లేకుండా పార్టీ యొక్క నియమ నిబంధనలకు లోబడి జనసేన పార్టీ గెలుపుకు కృషి చేశారు డాక్టర్ రమేష్ బాబు గారు. డాక్టర్ రాపాక రమేష్ బాబు గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని, నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ డాక్టర్ రాపాక రమేష్ బాబు గారు ఫాలోవర్స్.